అందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సౌగంధి నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సౌగంధికి వారి మాటలు వింటుంటే అసహ్యం వేసింది. ఛీ, ఏ మనుషులు వీళ్ళు, ఇంటికి వచ్చి ఇంటివారిని ఆడిపోసుకుంటున్నారు. సౌగంధి ఇంకో కిటికీ దగ్గరికి వెళ్ళి అక్కడున్న చిత్ర కొడుకుని, రోమీ ఇలా రామ్మా అని పిలిచింది. వాడు పరిగెత్తుకు రాగానే, వత్సల్ మామయ్యకి నేను అర్జెంటుగా ఒక మాట చెప్పాలి, రమ్మంటున్నాను అని చెప్పు అంది. రోమీ తల ఊపి పరిగెత్తాడు. 10 నిమిషాల తర్వాత వత్సల్ వచ్చాడు. అతను వస్తుంటే ఆడవాళ్ళు ఆప్యాయంగా పలకరించారు. ఏం నాయనా, భోజనాలెప్పుడు? పిల్లని చూశాను, బంగారు బొమ్మలా ఉంది. మీ ఇద్దరూ లక్ష్మీనారాయణలా ఉన్నారు. ఈ మాటలు వింటుంటే సౌగంధి ఒళ్ళు మండిపోయింది. వత్సల్ గదిలోకి వచ్చాడు. సౌగంధి వెంటనే వెళ్ళి గది తలుపులు దడాలుమని మూసి గడియ పెట్టింది. వత్సల్ క్షణంసేపు చకితుడైనట్టు చూశాడు. సౌ, అవతల వాళ్ళు ఉన్నారు అన్నాడు మొహమాటంగా. ఉండని, ఉంటే నాకేం, I don't care అంది. సరే అన్నట్టు అతను అంతలోనే సర్దుకున్నాడు. సౌగంధిని చూస్తుంటే అతని ముఖం మళ్ళీ ఆనందమయం అయింది. ఏమిటి పిలిచావు? ఆ కంఠం ఎంతో అనునయంగా ఉంది. ఇష్టమైన వ్యక్తి నోటి వెంట ఎంతో ఇష్టమైన మాట వినటానికి మనస వాచ సంసిద్ధుడై ఎదురు చూస్తున్న మనిషిలా ఉన్నాడు. అతని శరీరం ఎందుకో దూరంగా ఉండలేకపోతోంది. ఆమె నుదుటి మీద తారట్లాడుతున్న ముంగుర్లని సరిచేయాలని, ఆమె చేతి గాజులు సవరించాలని, ఆమె చుబుకం ఎత్తి పట్టి ఆ కనుదోయలో తన ప్రతిబింబం చూసుకోవాలని అనిపిస్తోంది. వత్సల్, నేను అర్జెంటుగా నీకు ఒక మాట చెప్పాలి. ఏమిటది? నేను నీ ఎదుట హాజరుగా ఉన్నాను అన్నట్లుంది అతని ధోరణి. వత్సల్, ఈ పెళ్లి జరగటం లేదు, నాకిష్టం లేదు. నిజంగా చెప్తున్నాను, నాకిష్టం లేదు. నేను సీరియస్గా చెప్తున్నాను, నాకిష్టం లేదు. నీకు ముందే ఉత్తరం రాయాలని, నా మనసుకి నచ్చ చెప్పుకొని రాజీ పడాలని నేనెంతగానో ప్రయత్నించాను, నా వల్ల కాలేదు. ఇంకో గంటలో మళ్ళీ ట్రైన్ ఉంది, నేను దానికి వెళ్ళిపోతున్నాను. సౌ, నేను నీకు దండం పెడతాను, నన్ను తిట్టు, కొట్టు, ఏమైనా చెయ్యి, ముందు ఆ గుంపునంతా ఇంటి నుంచి పంపించేయి. వాళ్ళకి ఈ పెళ్లి జరగటం లేదని చెప్పు. సౌ, అతను అప్రయత్నంగా ఒక అడుగు ముందుకు వేసి దగ్గరికి రాబోయాడు. సౌగంధి వెంటనే వేగంగా 4 అడుగులు వెనక్కి వేసి అవతలికి జరిగింది. రెండు చేతులు జోడిస్తూ వృద్ధమైన కంఠంతో అంది, వత్సల్ ప్లీజ్, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నన్ను బలవంతం చెయ్యొద్దు. ఏమైంది సౌ? నాకిష్టం లేదు, ఇష్టం లేదు, అంతే.
నేను ముందుగా ఎంత చెప్పాలని ప్రయత్నించినా నా వల్ల కాలేదు. ఈ పెళ్లి జరగదు. నేను వెళ్ళిపోతున్నాను. అతను రెండడుగులు వేసి ఒక్క క్షణం మంచం అంచున కూర్చున్నాడు. అతని ముఖంలో గదిలోకి ప్రవేశించినప్పటి ఆనందం లేదు. తెల్లగా పాలిపోయినట్టయింది. ఆనందోత్సాహాలు ఇంకిపోయిన మరుభూమిలా ఉంది అతని ముఖం. భావరహితంగా మారిపోయిన అతని ముఖం చూస్తుంటే సౌగంధికి క్షణంసేపు తన ఆందోళన, వ్యతిరేకత మర్చిపోయి భయం వేయసాగింది. వత్సల్, దయయుంచి కారణం అడగకు. ఎందుకు ఏమిటి అని ప్రశ్నలు వేయకు. నేనెప్పుడైనా అడిగానా? అతని కంఠం చాలా మంద్రస్థాయిలో ఉంది. లేదు. అందుకు నేనెప్పుడూ కృతజ్ఞురాలినే. ఇప్పుడు ఇంకా కృతజ్ఞురాలినే అవుతాను. సౌగంధి అశాంతంగా చేయి కదిపింది. అంతలోనే మళ్ళీ చేతులు జోడించింది. నువ్వు అత్తయ్యకి ఏం చెబుతావో ఎలా చెబుతావో నీ ఇష్టం. అతను ఒకసారి పెదవి కదిపి ఏదో చెప్పబోయాడో. వెంటనే విరమించుకున్నాడో. సరే, మంచం మీద నుంచి లేస్తూ అన్నాడు. అత్తయ్యకి ఏమని చెబుతావు? ఏం చెప్పమంటావు? వెళుతూ వెనక్కి తిరగకుండానే అడిగాడు. నువ్వే చెప్పు, ఆవిడ మనసు నొప్పించకుండా చెప్పు. సరే. అతను వెళ్తూనే ఉన్నాడు. వత్సల్ పిలిచింది. అతను ఇటు తిరిగాడు. అతనిలో రవంత కూడా తొట్టుపాటు గాని, ఆగ్రహం గాని, ఆ అవమానం పొందిన ఛాయలు గాని లేవు. అసలు ఏ భావము లేని నిస్తేజంగా, నిరాసక్తిగా, నిర్లిప్తంగా ఉన్న ఆ ముఖం చూస్తుంటే సౌగంధికి మళ్ళీ భయం వేసింది. నేనిప్పుడు అరగంటలో వెళ్ళిపోతున్నాను. అతను తల ఊపాడు. వెళ్ళి గది తలుపులు గడియ తీయబోతుంటే అతని చేతులు అప్రయత్నంగా చేతకాని వాటిల్లా ఆగిపోయినాయి. క్షణమాగి అతను వెనక్కి తిరిగాడు. సౌ, ఈ పెళ్ళి నీకిష్టం లేదు. ఇది ఆపు చేసే బాధ్యత నాది. కానీ నువ్వు ఇప్పుడే వెళ్ళవద్దు. భోజనాల సమయం అవుతోంది. వాళ్ళెవరూ ఇక భోజనం చెయ్యరు. నువ్వు మామూలుగా ఉండు. నేను నిన్ను తీసుకెళ్ళి ట్రైన్ దగ్గర దింపుతాను. అతను ఎప్పటిలా సరేనా అని ఆమె అభిప్రాయం అడగలేదు. ఇది ఇలా జరుగుతుంది అని తుది నిర్ణయం తనే చెప్పినట్లుగా చెప్పాడు. మరుక్షణం గడియ తీసుకుని తలుపులు తెరిచి వెళ్ళిపోయాడు. వెనుక నుంచి సౌగంధి చూస్తూనే ఉంది. అడుగులు వేయడంలో ఎలాంటి తొందరపాటు లేదు. వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడో వెళ్తున్నప్పుడు కూడా అలాగే వెళ్తున్నాడు. ఏం బాబు, భోజనాలకి ఇంకెంతసేపు ఆలస్యం? అయిపోయింది పిన్ని, ఆలస్యం లేదని అమ్మ ఇందాకే అంది. నాయనా వత్సల్, పెళ్ళికి కర్పూరదండలు ఆర్డర్ ఇచ్చాం. ఆ సాయిబు ఇంకా రాలేదు. వస్తాళ్లే, ఇప్పుడేం తొందర? మామయ్య! ఎదురుగా పరిగెత్తుకు వచ్చిన రోమి చెయ్యి పట్టుకుని నాకు క్రికెట్ బ్యాట్ కావాలి అని మారాన్ చేస్తుంటే ఇస్తాను అని చెబుతూ వాడితో కబుర్లు చెబుతూ వెళ్ళిపోయాడు. సౌగంధి వచ్చి మంచం మీద కూలబడింది. మనసంతా హమ్మయ్యా అని హాయిగా అనిపించటం లేదు. ఏదో కొండంత భారం కొత్తగా తల మీదకి దిగినంత బరువుగా, ఆ బరువు మోయలేక అయోమయంగా అయిపోతున్నట్టుగా ఉంది.
ఇదేమిటి, వత్సల్ ఇంత సులభంగా అంగీకరిస్తాడని తను అనుకోలేదు. పెద్ద గొడవ అవుతుందని, చివరికి తను కోపగించుకొని వెళ్ళిపోవాల్సి వస్తుందని అనుకుంది. అలాంటిదేం జరగలేదు. ఇంత పెద్ద వార్త చెప్పి తను ఇక్కడ ఏం జరగనట్టు కూర్చుంది. బయట జీపు వెళ్ళిన ధ్వని వినవచ్చింది. సౌగంధి కిటికీలో నుంచి చూసింది. వత్సల్ ఎక్కడికో వెళ్తున్నాడో. సౌగంధి మనసులో కంగారు, ఆందోళన రెట్టింపైనాయి. ఎక్కడికి వెళ్తున్నాడు? సౌగంధి మనసులో కంగారు, ఆందోళన రెట్టింపైనాయి. ఎక్కడికి వెళ్తున్నాడు? కొంపదీసి జీప్ని దేనికైనా ఢీకొట్టడు కదా. సౌగంధి కళ్ళ ముందు రక్తసిక్తం అయిన బట్టలతో స్పృహలేని వత్సల్ శరీరం ఎవరో మోసుకువస్తున్నట్టే కనిపిస్తోంది. అత్తయ్య ఏడుపులు, తిట్లు, బంధువులంతా గుసగుసలు, చిత్ర పెడుతున్న చివాట్లు. అబ్బా! సౌగంధి ఆలోచనలతో తల బద్దలైపోతున్నట్లుగా కణతలు రెండు చేతులతో నొక్కింది. జడ వేసుకోవడం అయిందా అమ్మా? వరలక్ష్మమ్మగారు లోపలికొచ్చింది. సౌగంధి లేచి నిలబడింది. అయిందన్నట్టు తల ఊపింది. ఆవిడ వెంట తెచ్చిన పెట్టెను మంచం మీద పెట్టి తెరిచి ఒక్కొక్కటిగా తీసి సౌగంధికి ఇవ్వసాగింది. చిత్రతో మద్రాసు వెళ్ళి తెచ్చానమ్మా, షాపువాడు అన్నీ కొత్త డిజైన్లే అన్నాడు, నాకు నచ్చాయి. నాకెందుకత్తయ్యా ఇవి? నేను నగలు ఎక్కువగా ఇష్టపడనని నీకు తెలుసుగా. తెలుసునమ్మా, అయితే మాత్రం నా ముచ్చటగా నేను ఇవ్వాలి కదా. నీకు పుట్టిన పిల్లలకి కనీసం బామ్మ నా పెళ్లినాడు ఇచ్చింది అని నువ్వు చూపించడానికైనా ఉండాలిగా. ఇంతలో చిత్ర వచ్చింది. అమ్మా, నువ్విలా మీ కోడల దగ్గర కూర్చుని కబుర్లు చెబుతుంటే అవతల చుట్టాల గతేం కాను? వంటాయన ఇంకా 10 సేర్లు అన్నం వేయాలంటున్నాడు. పక్క ఊరు కుర్రాళ్ళంతా ఈ పూట ఇక్కడికే భోజనానికి వస్తున్నారట అంది చిత్ర. నువ్వెళ్ళి చెప్పిరా. అన్నీ నాకే పురమాయిస్తావు నువ్వు. అయినా నాకు తెలియకడుగుతాను, మావాడు పెళ్ళికొడుకునని ఓ ప్రక్కన కూర్చోకుండా అన్ని పనులు చూసుకోవటం లేదా? అలాగే ఈ పెళ్లి కూతురు మాత్రం ఎందుకు చూడదు? నేను ఇప్పటి వరకు చూశాను. సౌని చూసేసరికి కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. సౌ, నువ్వే వెళ్ళి ఆ ఏర్పాట్లు చూసుకో అంటూ కూర్చుంది. నే చెబుతానులే. వరలక్ష్మమ్మగారు వెళ్ళింది. చిత్ర నగలు చూస్తూ, సౌ, అమ్మ పాతకాలం చాదస్తం అనుకుంటాను. నగలు ఎన్నికలో ఆవిడికి ఎంత టేస్ట్ ఉందని ఇవన్నీ ఆవిడే ఎన్నిక చేసింది. ప్రతీదీ నీకు పెట్టుకుంటే బాగుంటుందో లేదోనని 10 సార్లు జ్ఞాపకం చేసుకుని చూసి చూసి మరీ కొంది. సౌ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. గొప్ప చెప్పటం కాదు, అమ్మ వత్సల్ వీళ్ళిద్దరిలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కువగా కనిపించరు. మా అత్తగారి దగ్గర నిన్ను 4 రోజులు అట్టి పెడితే తెలుస్తుంది. చిత్ర ఏవేవో కబుర్లు చెబుతోంది. కానీ సౌగంధి మనసుకి అవేం ఎక్కటం లేదు. వత్సల్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఇంకా రాలేదేమిటి? తను ఉండటమా వెళ్ళిపోవడమా ఏమిటో అంతా అయోమయంగా ఉంది అనుకుంటుండగానే జీప్ వచ్చిన శబ్దం అయింది. సౌగంధి గుండెలు కొట్టుకుంటున్నాయి. హాల్లో అతని మాట మామూలుగానే వినిపిస్తోంది.
ఇంకా ఆలస్యం దేనికమ్మా? వంట అయిందిగా, భోజనాలకి సిద్ధం చేయమను. చిత్ర ఈ మాటలు వినగానే సాయానికి వెళ్ళింది. అందరూ భోజనాలకి కూర్చున్నారు. చిత్ర బలవంతంగా ఆకలి లేదని చెప్తున్నా సౌగంధిని లాక్కు వచ్చింది. అందరూ కూర్చున్నారు. సౌగంధి 2-3 సార్లు వత్సల్ వైపు చూసింది. కానీ అతను ఇటు చూడటం లేదు. అతని ముఖం మామూలుగానే ఉంది. చలోక్తులతో, నవ్వులతో, సరదాలతో భోజనాలు పూర్తి అయినాయి. ఒక గంట తర్వాత అత్తయ్య గొడవగా అరవటం వినిపించింది. ఏమిట్రా నువ్వనేది? నీకేమైనా మతిపోయిందా? అమ్మా, నేను అనవసరంగా ఏదైనా చెప్తానా? నా ఫ్రెండ్కి ఒంట్లో బాగాలేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి. అదా, అసలు ఇందాకటి నుంచి అన్నయ్య ముఖం చూస్తున్నాను, నాకప్పుడే భయం వేసింది ఏదో జరిగిందని. ఒరేయ్, సౌకి ఏమని చెబుతావురా? నేను నచ్చ చెప్తాగా అమ్మా, సౌ ఏమీ అనుకోదు, నువ్వు మాత్రం గొడవ చేయకు. అదే నేను నిన్ను అడిగేది. సౌగంధికి ఈ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇదేమిట్రా, ఇదెక్కడి గోలా? ఆవిడ ఏడుస్తూ సౌగంధి గదిలోకి వచ్చేసింది. సౌ, నువ్వైనా చెప్పమ్మా, ఎవరో ఫ్రెండ్కి ప్రాణం మీదకి వచ్చిందట, వీడు పెళ్లి మానేసి పరిగెత్తుతాడట, నువ్వు పోట్లాడు, ఇప్పుడు కాకపోతే ఇక ముందెప్పుడు ఈ పెళ్లి జరగదని బెదిరించు. సౌ, నువ్వొక్కదానివే వాణ్ణి ఆపగలవు, నీ మాటకి ఆగుతాడో. సౌగంధి మాట్లాడలేదు. చిత్ర కల్పించుకుంది. సౌ అనదమ్మా అంటుందని నువ్వెలా అనుకుంటున్నావు? ఎంతైనా వాళ్ళిద్దరూ ఒకటే. అయినా నీ పిచ్చిగాని అదేదో అర్జెంట్ కాకపోతే అన్నయ్య ఈ పెళ్లి వద్దంటాడా? ఏమిటోనే అమ్మా, నాకేం తోచటం లేదు. నువ్వు కంగారు పడకు, చూడు ఎలా చెమటలు పోస్తున్నాయో. చిత్ర ఆవిడని మంచం మీద కూర్చోబెట్టింది. ఒరేయ్ ఒరేయ్, ఈరోజు పెళ్లి కాకపోతే జన్మలో ఇక నా కళ్ళతో నీ పెళ్లి చూడలేన్రా. నీకు అమ్మ ఉండాలో అవసరం లేదో తేల్చుకో అని సౌ చెయ్యి పట్టుకుని, నేను నీతో వచ్చేస్తాలే అమ్మా, నా మాట విలువలేదు వాడికి, ఇంకా ఇక్కడ ఎందుకుండాలి నేను? అప్పటికే అందరూ వచ్చి అక్కడ మూగారు. చిత్ర మంచినీళ్లు తెచ్చి ఇస్తూ రహస్యంగా అంది, అమ్మా నువ్వు కాస్త గొడవ ఆపుతావా? వాళ్ళంతా ఇంకేదో కొంప మునిగిందని అనుకుని మన గురించి కథలు ప్రచారం చేస్తారు. అన్నయ్య పెళ్ళి ఆగిపోయింది అని చెప్పేశాడు. వాడి మాటంటే మాటే. చూడు సౌ ఎంత ధైర్యంగా ఒప్పుకుందో. ఆడపిల్ల పాపం ఏమంటుందే అమ్మా? ఎందుకనదు, నోరు లేదా ఏమిటి? పరిస్థితి వత్సల్ చెబితే అర్థం చేసుకుని ఉంటుంది. నువ్వు అర్థం చేసుకో, గొడవ చేయకు. చిత్ర బాగా కసరడంతో ఆవిడ ఏడుపు నిగ్రహించుకుంది. క్షణంలో రాత్రికి జరగాల్సిన పెళ్లి క్యాన్సిల్ అయిందని, వత్సల్ ఫ్రెండ్కి సీరియస్గా ఉందని ఫోన్ వచ్చిందని అందరికీ తెలిసిపోయింది. అయితే ఇంక మేమెందుకు? వచ్చి 2 రోజులైంది వదినా, మధ్యాహ్నం 1 గంట రైలుకి వెళతాం, అరగంటలో బస్సు ఉంది, మేం బయలుదేరతాం అంటూ చాలామంది సర్దుకోసాగారు. 4 గంటలయ్యేసరికి చాలామంది వెళ్ళిపోయారు. పెళ్లి పందిట్లో సందడి మూగబోయింది. వంటవాళ్ళు గాడిపోయి ఆర్పేసి వెళ్ళిపోయారు. రాత్రి 8 గంటలైంది.
సౌగంధి రైలుకి బయలుదేరబోతోంది. వరలక్ష్మమ్మ గారి గదిలోకి వచ్చింది. ఆవిడ మధ్యాహ్నం నుంచి ఒకటే ఏడుపు, భోజనం కూడా చేయలేదు. చిత్ర ఈ మాట వత్సల్కి చెబితే అమ్మని ఈ పూటకి మనం వదిలేయాలి అన్నాడు. నేను వెళ్తున్నానత్తయ్యా అంటుంటే సౌగంధి కంఠం జీరపోయింది. ఆవిడకి కొడుకు మీద చాలా కోపంగా ఉంది. పొద్దుటి నుంచి అతనితో మాట్లాడటం మానేసింది. తన సంతోషం అంతా ఏదో భూతం వచ్చి ఎత్తుకుపోయిన చిన్నపిల్లలా బేలగా ఉంది ఆవిడ ముఖం. నువ్వు మమ్మల్ని క్షమించొద్దు, జన్మలో క్షమించకు. నీకు ఈ పూట అంత అవమానం చేశాం మేం. సౌగంధి తలదించుకుంది. అసలు విషయం తెలిస్తే అత్తయ్య తనని క్షమించదేమో. ఆవిడ సౌగంధి గడ్డం పట్టుకుని, నా బంగారు తల్లివి, ఓర్పుగల దానివి కాబట్టి మంచిదానివి కనుక ఏమీ అనకుండా వెళ్ళిపోతున్నావు. కనీసం నీ గురించి కూడా వాడు ఆలోచించటం లేదు. అలా అనకత్తయ్యా. అననే అమ్మా, ఎవరిని ఏమీ అనను, అంతా నా తలరాత. బయలుదేరమ్మా నువ్వు, నీ రైలుకి టైం అవుతోంది. సౌగంధి బలవంతంగానే బయలుదేరింది. ఆవిడని చూస్తుంటే వదిలి వెళ్ళబుద్ధి కావటం లేదు. చిత్ర బయట వరకు వచ్చి సాగనంపింది. వత్సల్ జీప్లో డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఉన్నాడు. సౌగంధి ఎక్కగానే జీప్ కదిలింది. రాత్రి అయిందేమో, దోవ అంతా నిర్మానుష్యంగా ఉంది. జీప్ హెడ్లైట్స్ కాంతిలో పురుగులు కొన్ని ఎగురుతూ కాంతివైపు ఆకర్షించబడి రాబోయి జీప్ కేసి తలలు కొట్టుకుని విలవిల్లాడుతున్నాయి. ఆకాశంలో చంద్రుడు అప్పుడప్పుడే వస్తుండడంతో వెన్నెల అంతటా పరుచుకుంటోంది. చేల మధ్య నుంచి ఇలకోళ్ల గోల అపరిమితంగా వినిపిస్తోంది. గాలి లేకపోవడంతో చేలు చెట్లు నిద్రపోయినట్టు నిశ్శబ్దంగా ఉన్నాయి. సౌగంధి ఒకటి రెండు సార్లు తల తిప్పి చూసింది. వత్సల్ ఏమీ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా డ్రైవ్ చేస్తున్నాడు. సౌగంధికి అతనితో అనునయంగా ఏదైనా చెప్పాలని అనిపిస్తోంది. కానీ ఏం చెప్పాలో తోచటం లేదు. తను ఆ ఇంట్లో మానసికంగా చాలా వ్యధని కల్పించి వెళ్తున్నానని మాత్రం బాగా అర్థమైంది. ఉదయం ఈ చేల మధ్య నుంచి ఇదే జీప్లో వెళ్ళినప్పటి వత్సల్కి ఇప్పటి వత్సల్కి ఎంత వ్యత్యాసం! సౌగంధి భుజాలు కుదించింది. నేనేం చేయను? ఇది వారు చేతులారా చేసుకున్నదే. పెళ్లికి తనకు లేని తొందర వారు పడ్డారు. ఇలా చెప్పటం కంటే మార్గం తనకి ఇంకేం కనిపించలేదు. అత్తయ్య ముహూర్తం ఖాయం చేస్తున్నానని ఉత్తరం రాసింది. తను జవాబు రాద్దామని అనుకుంటుండగానే ఆ అనుకోని మీటింగ్స్, ఆ హడావిడిలో జాప్యం అయింది. ఇంతలో శుభలేఖ రానే వచ్చింది. వెంటనే బయలుదేరి రావటానికి సుదేష్ణ గొడవ ఒకటి వచ్చి పడిందయ్యే. ఆ గొడవకి తమ అందరి మతులు పోయినాయి. వీరికి జవాబు రాసే వ్యవధి చిక్కలేదు. సుదేష్ణ సంగతి గుర్తుకు రాగానే సౌగంధి శరీరం జలధరించింది.
వత్సల్ తల తిప్పి చూశాడు. ఏమైంది అడిగాడు. ఏం లేదు. తర్వాత మళ్ళీ నిశ్శబ్దం. అది ఇద్దరి మధ్య పెద్ద దుర్భేద్యమైన గోడలా ఉంది. నేను ఎంతో చెప్పాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏం చెప్పినా ఇతనికి అర్థం కాదు అనుకుంది. ఏమిటి అన్నాడతను. నేను ఏమీ అనలేదే అంది. జీప్ స్టేషన్ దగ్గరలోకి వచ్చేసింది. జీప్ని ఆపుతూ అతను సౌ అని పిలిచాడు. బ్యాగ్ తీసుకుని దిగబోతున్న సౌగంధి ఆగి తిరిగి చూసింది. ఏమిటి నువ్వు? అతను అస్పష్టంగా అని ఆగిపోయాడు. నేను ఏమిటి? పెళ్ళి వద్దనటానికి కారణం నీ మనసు ఇంకెవరి పట్లైనా? అతని గొంతు చాలా సందేహంగా వేదనాభరితంగా ఉంది. అడగకూడని మాట అడుగుతున్నంత నింపాదిగా మొహమాటంగా కూడా ఉంది. ఏమిటి? సౌగంధి ముఖంలోకి చూస్తుండగానే ఆగ్రహావేశాలు పొంగులా వచ్చేశాయి. చర్రుమన్నట్టు అంది. అంటే ఏమిటి నీ ఉద్దేశం? పెళ్ళి వద్దు అంటే నాకు ఇంకొకరి పట్ల వ్యామోహమనా? అదేనా నువ్వనేది? భేష్, అచ్చమైన మగాడిలా మాట్లాడావు వత్సల్. నువ్వు వేరు అనుకున్నాను. నువ్వు అందరిలాంటి వాడివే. ఏ ఆడపిల్లైనా ఒకరితో పెళ్ళి వద్దు అంటే ఇంకొకరి మీద మనసు ఉన్నట్టేనా? అంటే ఇక మగవాడి మీద తప్ప ఇంకో ఆలోచన ఉండకూడదా? ఉంటుందంటే మీరు నమ్మలేరా? ఆడపిల్లకి పెళ్లి తప్ప జీవితంలో ఇంకో ధ్యేయం, ఇంకో ఆశ ఉండకూడదా? అవునులే, ఉంటుందంటే ఈ ప్రపంచం నమ్మదు. నాకిప్పుడు అర్థమైంది. నేనేదో హైదరాబాద్లో ఇంకెవరి మోజులోనో పడి ఈ పెళ్లి వద్దన్నానని నీ ఉద్దేశం. సరే అనుకో, నీ ఇష్టం వచ్చినట్లు అనుకో, I don't care అంటూ సౌగంధి జీప్లో నుంచి దిగేస్తుంటే వత్సల్ గబాలన చెయ్యి పట్టి ఆపేశాడు. వదులు. సౌగంధి విదిలించుకుంది. అతను వదల్లేదు. చెయ్యి పట్టి ఆపుతూ, సౌ, నువ్వు కారణం చెప్పినట్టయితే ఏ బాధ ఉండేది కాదు. నేను చెప్పను, చచ్చినా చెప్పను, నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. సౌ, నా మాట విను. అతను బ్రతిమలాడుతూ చెప్పబోయాడు. నేను వినను. నువ్వు నన్ను చాలా అవమానం చేశావు. నీ మనసులో నా మీద ఇంత అనుమానం ఉందన్నమాట. నన్ను అనుమానించే వాళ్ళంటే నాకు అసహ్యం. విన్నావా? నాకు పరమ అసహ్యం. సౌగంధి అతని చేతుల్ని పెనుగులాడి విడిపించుకుని జీపులో నుంచి ఉరికినట్టుగా దిగి స్టేషన్ వైపు పరిగెత్తింది. రైలు ఇంకా రాలేదు. ఇంకా పావు గంటకి పైగా టైం ఉంది. సౌగంధి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయాసంతో అక్కడున్న సిమెంట్ బెంచి మీద కూలబడింది. ఇన్ని రోజుల నుంచి పడిన ఆదుర్ద, ఆవేదన కంటే వత్సల్ ఇంకెవరైనా ఉన్నారా అని అన్న మాట ఎక్కువగా బాధపెట్టింది. తీరని అవమానంగా అనిపిస్తోంది. వత్సల్ నోటి వెంట ఆ మాట రావడం తను ఊహించలేనిది. అతని ముభావత్వానికి అర్థం ఇదా? అతని నిర్లక్ష్యం కత్తులతో చీలుస్తున్నట్టుగా ఉంది. ఒక్కసారిగా ఆమెకి ఏడుపు ముంచుకు వచ్చేసింది. వత్సల్ జీప్లో సౌగంధి వదిలేసిన ఎయిర్ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని వచ్చాడు. పైన అంతటా పిండారబోసినట్టున్న తెల్లటి వెన్నెల, నిశ్శబ్దంగా ఉన్న రైల్వే స్టేషన్, ఎదురుగా ఖాళీ రైలు పట్టాలు. వత్సల్ ఏడుస్తున్న సౌగంధిని క్షణంసేపు చూశాడు. తర్వాత బెంచ్ మీద కాస్త దూరంలో కూర్చున్నాడు. అతను పెదవి నములుతూ ఆ ఖాళీ రైలు పట్టాలని ఆరుబయటగా ఉన్న ఆ ప్రదేశాన్ని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. సౌగంధి ఏడవడం చూస్తుంటే అతనికి ఎలాగో ఉంది. తను అన్న మాట ఆమె మనసుని గాయపరిచిందని అర్థమైంది. అతని మనసు కూడా సరిగ్గా లేదు. అది ఎక్కడో పాతాళ లోకానికి కృంగిపోయినట్టుగా ఉంది. పైకి ఎంత నిగ్రహం చూపిస్తున్నా అతను లోలోపల ఈ ఆశాభంగానికి తట్టుకోలేకపోతున్నాడు. పెళ్లి ఆగిపోయిందని కాదు అతని బాధ. సౌ వద్దనటానికి కారణం ఏమిటా అని వ్యధగా ఉంది. ఆమె ఆలోచనని తెలుసుకోకుండా అమ్మ మాట విని తను తొందరపడ్డానే అనే పశ్చాత్తాపం అతన్ని దహించి వేస్తోంది. సౌగంధి ఏడుస్తోంది. అతని దవడ ఎముక ఒక్క క్షణం బిగిసింది. తర్వాత అతను ఎలాంటి సందేహం గాని తొట్రుపాటు గాని లేకుండా చెయ్యి చాచి సౌగంధి భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాడు. సౌగంధి అతనికి దూరంగా ఉండటానికి, చెయ్యి వదిలించుకోవడానికి పెనుగులాడింది. కానీ ఏమాత్రం సాధ్యం కాలేదు. అతను నిర్ణయించుకుంటే అది జరిగి తీరుతుంది అన్నట్టుగా ఆమె ఇష్టాయిష్టాలతో పని లేకుండా అతనికి దగ్గరగా జరిగింది. అతను ఆమె తలని భుజానికి అదుముకున్నాడు. క్షణంసేపు మాట్లాడలేదు. చుట్టూ కళ్ళతోనే కలయ చూస్తున్నాడు. ఆ కలయ చూడటంలో ఏదో ఉప్పెనలాంటి బాధని నిగ్రహించుకుంటున్న వైనం స్పష్టంగా కనిపిస్తోంది. అతని దవడ ఎముక మళ్లీ కదిలింది. ఒక అందమైన స్వప్నం చెదిరిపోయి ఒక కఠోర సత్యం ఎదుర్కొని దాన్ని వశం చేసుకుంటున్న మనిషిలా ఉన్నాడు. I am sorry అన్నాడు తగ్గు స్వరంతో. సౌ ఏడుస్తూ అతని చేతి నుంచి తనని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ, నేను నీతో మాట్లాడను, జన్మలో మాట్లాడను, సౌగంధి లేదు, చచ్చిపోయింది అంటుండగానే అతను చెయ్యి ఆమె నోటి మీదకి పోనిచ్చి గట్టిగా మూసేశాడు. మరింత దగ్గరకు తీసుకుని తలని భుజానికి నొక్కుకుంటూ, సౌ చూడు, ఇది వరకు ఎన్నిసార్లు మనిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రాలేదు చెప్పు. ఇది కూడా అలాంటిదే అని మనం ఎందుకు అనుకోకూడదు? నేను పెళ్ళి వద్దన్నానని నీకు కోపం. నాకేం లేదు, నిజం చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది. నీకిష్టం లేని పని జరగకుండా ఆఖరి క్షణంలోనైనా ఆగిపోయిందిగా, అదెంత నయం. చూడు, నువ్వు ఆవేశపడకుండా ఉంటే ఒక చిన్న మాట చెబుతాను. జరిగిన దానికి కారణం ఏమిటా అని నేను 10 రకాలుగా ఊహించే కంటే నువ్వు చెప్పావనుకో, నేను అమ్మకి మెల్లగా అది అర్థమయ్యేలా చెబుతాను. ఏమైనా కలతలు ఉన్నప్పుడు మనసులు విప్పి సూటిగా మాట్లాడేసుకుంటే భయాలు అనుమానాలు ఉండవు. అతని బుజ్జగింపు మాటలకి కొద్దిసేపటికి సౌగంధి శాంతించింది. అతని మాటలే కాకుండా వీపు మీద అతని చేతి స్పర్శ అతను ఎప్పట్లాగానే ఉన్నాడని తెలియచేయటంతో ఆదుర్ద కాస్త తగ్గింది. ఇంతలో దూరం నుంచి రైలు వస్తున్నట్టుగా కూత వినిపించింది. నిన్ను ఒక్కదాన్ని పంపలేను, నేను వచ్చి దింపిరానా?
వద్దు, తల అడ్డంగా తిప్పింది. రైలు కూత దగ్గరవుతూ ఉండడంతో ఇద్దరూ లేచి నిలబడ్డారు. ఆమె భుజం చుట్టూ ఉన్న అతని చెయ్యి మాత్రం విడివడలేదు. అనుకోకుండా మరింత దగ్గరకు తీసుకుని రైలు దగ్గర వరకు నడిపించాడు. ఒక్కదానివే వెళ్ళగలవా? వెళ్ళగలను అన్నట్టు తలూపింది. ఆమె రైలు ఎక్కింది. వస్తాను అంది. అతను తల ఊపాడు. అతని ముఖంలో కనిపించిన భావం ఏమిటో గాని సౌగంధి చటుక్కున వంగి అప్రయత్నంగా చెయ్యి చాచింది. అతను చెయ్యి అందుకుని గట్టిగా పట్టుకున్నాడు. ఆ స్పర్శ అతను తనని ఈ క్షణంలో వదల్లేకపోతున్నాడని, ఒంటరిగా పంపడానికి ఏమాత్రం ఇష్టం లేదని అర్థమవుతోంది. వత్సల్, నా గురించి ఆదుర్దాపడకు, వెళ్ళగానే టెలిగ్రామ్ ఇస్తాను. Thank you. రైలు కదులుతోంది, ఉంటాను అంది చెయ్యి విడదీసుకుంటూ. జాగ్రత్త సుమా, హెచ్చరించాడు అడుగులు వేస్తూ. అలాగే, అత్తయ్యని చూస్తూ ఉండు. అలాగే. సౌగంధి గుమ్మం దగ్గరే నిలబడి చెయ్యి ఊపుతోంది. అతను చెయ్యి ఎత్తి వీడ్కోలు చెప్తున్నాడు. ప్రకృతి అంతా చల్లటి తెల్లటి వెన్నెలలో గాఢ సుషుప్తిలో ఉంది. వత్సల్ స్టేషను, తాము ఇద్దరూ కూర్చున్న రాతి బెంచి, పెద్ద రావి చెట్టు క్రమంగా మెల్లగా దూరం అయిపోసాగినాయి. సౌగంధి వచ్చి సీట్లో కూర్చుంది. కిటికీ అద్దం ఎత్తింది. చల్లటి గాలి రివ్వున వచ్చి ముఖానికి తగిలింది. వెన్నెల్లో రోడ్డు కిరుప్రక్కలా ఉన్న పొలాలు నిద్రపోతున్నట్టు నిశ్శబ్దంగా ఉన్నాయి. రైలు కూత దిక్కులు పిక్కటిల్లేలా చేస్తోంది. మొండిగోడల హాస్పిటల్, హరిజనవాడ, పెద్ద చెరువు వెన్నెల్లో దూరం అయిపోతూ కనిపిస్తున్నాయి. టికెట్ కలెక్టర్ వచ్చాడు. సౌగంధి హ్యాండ్ బ్యాగ్ తెరిచి టికెట్ తీసి చూపించి మళ్ళా పెట్టేస్తుంటే హ్యాండ్ బ్యాగ్ లావుగా కనిపించింది. జిప్ తీసి చూస్తే లోపల అరనిండా 100 రూపాయల కట్ట ఉంది. 5-6 వేలు పైనే ఉండవచ్చు. వచ్చే హడావిడిలో తను డబ్బు తీసుకోలేదు, మర్చిపోయింది. కానీ వత్సల్ మాత్రం మర్చిపోలేదు. సౌగంధి బ్యాగ్ మూసేసింది. ఎందుకో నిట్టూర్పు ఆపుకోలేకపోయింది. రైలుతో పాటు పరిగెత్తుతున్న వెన్నెల సౌగంధి నువ్వు చేసిన పని మంచిది కాదు అన్నట్టుగా ఉంది. పరిగెత్తే రైలు చక్రాల శబ్దం కూడా సౌ నిజమే సుమా, నువ్వేం మంచి పని చేయలేదు, నీ స్వార్థం చూసుకున్నావు, నువ్వు ఒట్టి స్వార్థపరురాలివి. అత్తయ్య నిన్ను ఎలా పెంచింది, వత్సల్ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ఎలా చూస్తున్నాడు. చిన్నప్పుడే అమ్మా నాన్న పోయిన నిన్ను వాళ్ళు దగ్గరకు తీయకపోతే నువ్వు ఎక్కడ ఉండేదానివి? ఈ చదువు, ఈ స్వతంత్ర భావాలు ఎక్కడ ఉండేవి? ఒక్కసారి నీ చిన్నతనం గుర్తు చేసుకో అంటూ అరుస్తున్నట్టుగా ఉంది. ఇంకా ఉంది, కథ కొనసాగుతుంది. మళ్ళీ తర్వాతి భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.